ఏం కర్రీ డాడీ?
బెండకాయ.
బెండకాయ. రోజు తింటావు ఎగ్? రోజు తింటావా?
రోజు తింటా.
ఎవరు తీసుకొచ్చిన మరి ఎగ్?
ఇంకా రామి తిరిగి వచ్చినాడు.
డాడీ తీసుకొని వచ్చినాడా? తిను మరి, చూస్తాను ఎందుకు, తిను. అన్నం తింటావా ఫస్ట్, ఎగ్ తింటావా?
అన్నం కాతుంది.
కాలుతుందా? చల్లగా కానీ చల్లగా అయినాక కలుపుకోవాలి, ఓకేనా?
ఇది వినుతారా?
ఎగ్గు నాకు ఇస్తావా మరి సగం? అయ్యో కొంచెం ఇయ్యరాదు. వద్దు వద్దు వద్దు,
ఎందుకొద్దు?
నేను తర్వాత తింటా, తర్వాత తింటా.
అంకి రావా, నేను గోకుంటుంటాయి.
మంకీలు నన్ను ఎందుకు కొరుక్కొని తింటే, నిన్ను కొరుక్కొని తినే చెప్పు.
చూడండి, బాయ్ పోతూ కదా కదా. I friends.